ముందుగా భీమవరం నియోజకవర్గ ప్రజలకి, మీడియా సోదరులకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మనం అధికారంలోకి వచ్చి సంవత్సరం ఎనిమిది మాసాలు అయింది.
నాకు ఒకసారి ఫోటో తీసుకుని వచ్చేస్తాను.
సంవత్సరం ఎనిమిది మాసాల్లో కూడా ఆశించిన స్థాయిలో పనులు జరిగినాయి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే పద్నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న అప్రోచ్ రోడ్లు ఈరోజు జీవో తీసుకురావడం జరిగింది. అది మామూలు విషయం కాదు. ఒకసారి గాడి తప్పిన పనిని గాడిలో పెట్టాలంటే ఎన్నో వ్యయ ప్రయాసాలతో కూడి ఉంటుంది. ఫస్ట్ నేను శాసనసభ్యుడు అయిన వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కలిసి పద్నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న అప్రోచ్ రోడ్లు ఇవ్వాలి, మీరు పర్మిషన్ ఇవ్వాలని చెప్పి ఆలోచన చేసినప్పుడు
మొదలుపెట్టు.
ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ పట్టుకెళ్ళి ఇస్తే ఫస్ట్ టైం వీళ్ళు కలిసినప్పుడు గ్రాంట్ లేదు, రాష్ట్రం చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, ఇప్పుడు ఇన్ని కోట్లు ఇవ్వలేము, తర్వాత చూద్దాంలే అన్నారు. కనీసం ప్రియారిటీ అని రాయండి, ఎప్పుడప్పుడు ప్రియారిటీలోకి వస్తుందని చెప్పి రిక్వెస్ట్ చేసినా కూడా ఇప్పుడు కాదులే ఫండ్స్ లేవని చెప్పి నేను ఇచ్చిన రిప్రజెంటేషన్ తీసుకున్నారు తప్పితే దాని మీద ఏమీ రాయలేదు. మరలా ఆరు మాసాల తర్వాత మళ్ళీ వెళ్ళాను. వెళ్ళినప్పుడు ప్రియారిటీ అని చెప్పి రాయించాను. ప్రియారిటీ అని రాయించిన తర్వాత అది ఫైనాన్స్కి వెళ్తే ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారిని కలిసినప్పుడు ఈ సంవత్సరం రెండు కోట్లు మూడు కోట్లు మించి గ్రాంట్ ఇవ్వలేము ఎవరికైనా, ఇంత గ్రాంట్ ఇవ్వటం అంటే జరిగే పని కాదు, ఇది అవదని చెప్పి ఖచ్చితంగా చెప్పేశారు. ఈ మొండి బ్రిడ్జిలు ఈ ప్లాన్లు పట్టుకుని మా అబ్బాయి ప్రశాంత్ మూడు సార్లు పయ్యావుల కేశవ్ గారు ఫైనాన్స్ మినిస్టర్ గారిని కలవడం జరిగింది. ఇది ఏమైనా చేసి పెట్టాలి, ఇది పద్నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంది, తీవ్రమైన ట్రాఫిక్ సమస్యతో ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి ఆయనకి ఒత్తిడి తీసుకురావడం జరిగింది. దాని మీద ఆయన మూడు బ్రిడ్జిలకి ఇవ్వలేను, కనీసం ఒక బ్రిడ్జికి ఇస్తాను, ఒక బ్రిడ్జి ప్రపోజల్ ఏ బ్రిడ్జి కావాలో చెప్పండి అని అడిగారు. మూడు ఇంపార్టెంట్ ఏంటంటే మూడు బ్రిడ్జిలు కావాలంటే మూడు అసలు ఎట్టి పరిస్థితులు అవ్వవు, కనీసం రెండు బ్రిడ్జిలకి ఇస్తానని చెప్పి రెండు బ్రిడ్జిలకి శాంక్షన్ ఇరవై నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఇచ్చారు. రాష్ట్రం ఇంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఇంత పెద్ద అమౌంట్ ఇవ్వటం అనేది అది ఒక రికార్డు. దానికి మనందరి తరఫున, నియోజకవర్గం తరఫున ఫైనాన్స్ మినిస్టర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం అధికారంలోకి వచ్చిన తర్వాత భీమవరం మున్సిపాలిటీలో ఇరవై ఆరు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు పనులు చేశాం. ఇరవై ఐదు పనులకి పద్నాలుగు లక్షల తొంభై మూడు వేలు పనులు రూపు ఇరవై ఐదు పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు నూట ఇరవై ఆరు పనులు పదకొండు లక్షల అరవై ఆరు వేలు కంప్లీట్ చేయటం జరిగింది. భీమవరం మున్సిపాలిటీలో నేను శాసనసభ్యుడిగా వచ్చిన కాడి నుంచి తారు రోడ్లు వేస్తే సంవత్సరానికి రెండు సంవత్సరాలకి పాడైపోతున్నాయి,
పేపర్ తీరా, పేపర్ పేపర్
అన్ని రోడ్లు సిమెంట్ రోడ్లు వేయాలని చెప్పి ప్రపోజల్ పెట్టింది నేను రెండు వేల తొమ్మిదిలో.
పేపర్ లోగోల మీద పెట్టు.
నేను వచ్చిన కాడి నుంచి ఏ రోడ్డు వేసినా వీలైనంత వరకు సిమెంట్ రోడ్డు వేసి ప్రపోజల్ పెట్టాను.
తాలూకా ఆఫీస్ నుంచి తాడేరు వరకు cement road, mission hospital road cement road, Sunkara Pattaiah గారి వీధి సిమెంట్ రోడ్డు, మన guest house road, rest house road cement road. మొన్ననే జువ్వలపాలెం రోడ్లో బాలకృష్ణ బంకు దగ్గర నుంచి అటు రామాలయం వరకు తార్ రోడ్డు టెండర్ పిలిస్తే ఆ తార్ రోడ్డు టెండర్ని క్యాన్సిల్ చేయించి ఇది సిమెంట్ రోడ్డు వేయాలి, చాలా ట్రాఫిక్ రోడ్డు, ఇటు కొమరాడ వెళ్ళటానికి ఇటు అనాకోడేరు వెళ్ళటానికి ఇదే మెయిన్ రోడ్డు, డిఎన్ఆర్ కాలేజీ పిల్లలు చదువుకునేకి మెయిన్ రోడ్డు, ఇది సిమెంట్ రోడ్డు వేయాలని చెప్పి దాన్ని సిమెంట్ రోడ్డు వేయటం జరిగింది. అలాగే డిఎన్ఆర్ కాలేజీ దుర్గగుడికి ఆపోజిట్లో కోర్టు రోడ్డు సిమెంట్ రోడ్డు వేయటం జరిగింది. ఇప్పుడే town hall road cement road వేయటం జరిగింది. అంటే నా ఆలోచన ఏంటంటే ఏదైనా పని చేస్తే శాశ్వతంగా ఉండాలి. ఆ శాశ్వతంగా నిర్మించినట్లయితే అది పది ముప్పై సంవత్సరాలు దానికి చూడక్కర్లేదని ఆలోచనతో పనులు చేయటం నేను నాకు మొదటి నుంచి అలవాటు. ఏ పని చేసినా శాశ్వత పరిష్కారంతో పని చేయాలని ఆలోచన చేయడం జరుగుతుంది. మున్సిపాలిటీలో ఏం చేశానో తెలియజేశాను. ఇప్పుడు పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు ముప్పై ఒక్క కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయలు పనులు చేసిన పంచాయతీరాజ్. భీమవరం మండలం పదహారు కోట్ల ఎనభై ఆరు లక్షలు, వీరవాసరం మండలం పద్నాలుగు లక్షల ఎనభై మూడు లక్షలు, పద్నాలుగు లక్షల ఎనభై మూడు వేలు. ఆర్ఎన్బిలో నాబార్డ్ వర్క్స్ ఒక వర్క్ చేసాం ఎనభై మూడు లక్షలు. ఎడిషనల్ ప్లాన్ వర్క్స్ ఎనిమిది కోట్లు, అప్గ్రేడ్ రోడ్ వర్క్స్ తొమ్మిది కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు. ఇప్పుడు బ్రిడ్జి అప్రోచెస్ ఇరవై నాలుగు కోట్ల డెబ్బై లక్షలు. ఇది ఆర్ఎన్బిలో చేసిన పనులు. గవర్నమెంట్ హాస్పిటల్కి అరవై నాలుగు కోట్ల ఇరవై లక్షలు, వంద పడకల ఆసుపత్రికి ముప్పై ఎనిమిది కోట్ల పదిహేను లక్షలు, క్రిటికల్ కేర్కి ఇరవై మూడు లక్షల డెబ్బై ఐదు వేలు, డయాలసిస్ యూనిట్కి రెండు కోట్లు, ఆయుష్ హాస్పిటల్కి ముప్పై లక్షలు.
అరవై నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేయటం జరిగింది.
అరవై నాలుగు కోట్లు సార్.
అరవై నాలుగు కోట్ల ఇరవై లక్షలు. మండల పరిషత్ కొత్త మొత్తం మండల పరిషత్తులో ముప్పై రెండు లక్షలు, భీమవరం రూరల్ నుంచి పదమూడు లక్షలు, భీమవరం అర్బన్ నుంచి ఎనిమిది లక్షలు, వీరవాసరం నుంచి పదకొండు లక్షలు మండల పరిషత్ పనులు చేయటం జరిగింది. ఇరిగేషన్ తోలేరు గ్రామంలోకి వెళ్ళటానికి ప్రధాన సమస్య వంతెన శిథిలావస్థలో ఉంది. దాన్ని ఆర్ఎన్బిలో పెడితే నిధులు లేవంటే దాన్ని మళ్ళీ ఇరిగేషన్లో పెట్టించి మన పాలకొల్లు మినిస్టర్ గారితో రికమెండ్ చేయించి ఇరిగేషన్ మంత్రి గారితో మూడు కోట్ల పదమూడు లక్షలు శాంక్షన్ చేయించడం జరిగింది. ప్రస్తుతం ఇరిగేషన్లో జరుగుతున్న వర్కులు మూడు కోట్ల పది లక్షలు, పూర్తయిన వర్కులు రెండు కోట్ల డెబ్బై లక్షలు. ఇంతవరకు ఇరిగేషన్ పనులు చేయడం జరుగుతుంది. రికార్డు స్థాయిలో ధాన్యం కొన్న ఇరవై నాలుగు గంటల్లో రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం జరిగింది. ఇంతవరకు ఏ గవర్నమెంట్ చేయని విధంగా రైతు ధాన్యం తోలిన ఇరవై నాలుగు గంటల్లో రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. పదహారు వేల మూడు వందల నలభై ఎనిమిది మంది రైతులకు ధాన్యం కొనుగోలు చేస్తే ఒక కోటి ఇరవై ఆరు లక్షల తొమ్మిది వందల అరవై మెట్రిక్ టన్నులు ధాన్యం ఖరీదు చేశాం. చేసిన ధాన్యానికి ప్రతి పైసా రైతు అకౌంట్లో ఇరవై నాలుగు గంటలు వేయటం జరిగింది. భీమవరం మండలంలో నాలుగు వేల నూట డెబ్బై ఏడు మంది రైతులకి ముప్పై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఏడు మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశాం. వీరవాసరం మండలంలో పన్నెండు వేల నూట డెబ్బై ఒక్క మంది రైతులకి ఎనభై ఏడు కోట్ల రెండు వందల మూడు లక్షల మెట్రిక్ టన్నులు ఖరీదు చేశాం.
ఇది రైతు పండించిన ప్రతి గింజ కూడా ఖరీదు చేయటం జరిగింది. ఏ రైతుని ఇబ్బంది పెట్టలేదు. రైతు పండించిన పంట మాసులు చేసి రోడ్డు మీద తీసుకొచ్చిన వెంటనే తీసుకుని ఇరవై నాలుగు గంటల్లో వారి అకౌంట్లో వేయటం జరిగింది. పశువర్తక శాఖ గోకులం చెట్లు యాభై, భీమవరం మండలంలో ముప్పై, వీరవాసరం మండలంలో ఇరవై, యాభై షెడ్లు వేయటం జరిగింది. అంటే కోటి రూపాయలు కాస్ట్. సీఎం రిలీఫ్ ఫండ్, ఇది ఒక రికార్డు. సీఎం రిలీఫ్ ఫండ్ అంటే సీఎం రిలీఫ్ ఫండ్కి హాస్పిటల్లో ఖర్చు పెట్టిన బిల్లుని పట్టుకొచ్చి ఎమ్మెల్యే గారికి ఇస్తే ఎమ్మెల్యే గారు సీఎం రిలీఫ్ ఫండ్ పట్టుకొచ్చేస్తున్నారని మనం అంతా అనుకుంటున్నాం. కానీ దానికి ఎంతో వ్యయ ప్రయాసాలు పడి ఒక మనిషిని సీఎం రిలీఫ్ ఫండ్కి ఈ బిల్స్ పట్టుకెళ్ళి దగ్గర నుంచి చేయించి పట్టురావడానికి ఇరవై ఐదు వేల రూపాయలు జీతం ఇచ్చి ఒక మనిషిని పెట్టారు. ఆ మనిషి ప్రతినిత్యం అక్కడ సీఎం రిలీఫ్ ఫండ్ ఆఫీసులో ఉండి ఆఫీసులో పనులు దగ్గరుండి చేయించి సీఎం రిలీఫ్ ఫండ్ పట్టురావడం జరిగింది. ఇప్పటి వరకు నాలుగు వందల డెబ్భై ఐదు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం. ఇది గతంలో ఎప్పుడూ ఇంత చేయలేదు. నేను రెండు వేల తొమ్మిదిలో ఉన్నప్పుడు, రెండు వేల పద్నాలుగులో ఉన్నప్పుడు ఇంతమందికి ఎప్పుడు ఇవ్వలేదు. ఎల్ఓసీలు ఇరవై తొమ్మిది మందికి ఎనభై ఆరు లక్షలు, రీఎంబర్స్మెంట్ నాలుగు వందల నలభై ఆరు మందికి మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షలు, మొత్తం నాలుగు కోట్ల పది లక్షల రూపాయలు రీఎం ఫండ్లో ఇవ్వటం లేదు. కొత్తగా పౌర సరఫరాల శాఖ ద్వారా ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు కొత్తవి నాలుగు వందల ఎనభై తొమ్మిది ఇవ్వటం జరిగింది. అలాగే మన జిల్లా హెడ్ క్వార్టర్స్ భీమవరం అయిన తర్వాత అగ్నిమాపక శాఖకి అగ్నిమాపక కేంద్రం మరియు జిల్లా అగ్నిమాపక అధికారి కార్యాలయాన్ని రెండు కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నాం. ఆల్రెడీ పని జరుగుతుంది, రెండు కోట్ల రూపాయలు. విద్యాశాఖలో నియోజకవర్గంలో ఉన్న పాఠశాలకు సమగ్ర శిక్ష గ్రాంట్ తోటి కోటి మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం.
పౌర సరఫరా ద్వారా రేషన్ షాపులు మన నియోజకవర్గంలో నూట నలభై ఏడు షాపులు ఎనభై వేల ఏడు వందల నలభై ఐదు కార్డులు పన్నెండు వేల ఐదు వందల ఇరవై మెట్రిక్ టన్నులు బియ్యం ఇస్తున్నాం. భీమవరం మండలంలో నూట మూడు షాపులు అరవై వేల మూడు వందల ఇరవై తొమ్మిది కార్డులకి తొమ్మిది వందల ముప్పై మూడు పాయింట్ తొమ్మిది టన్నులు బియ్యం ఇస్తున్నాం. వీరవాసరం మండలంలో నలభై మూడు నలభై నాలుగు షాపులకి ఇరవై వేల నాలుగు వందల పదహారు కార్డులకి మూడు వందల పద్దెనిమిది టన్నులు బియ్యం ఇస్తున్నాం. మన భీమవరంలో వన్ జీరో ఎయిట్ కొత్త అంబులెన్స్ రెండు వచ్చినాయి, వన్ జీరో ఫోర్ మూడు వచ్చినాయి. అవి కాకుండా రోడ్డు పక్కన శిథిలావస్థలో ఉన్న అంబులెన్స్లు చూసి అంబులెన్స్ శిథిలావస్థలో ఉన్నాయని చెప్పి పేపర్లో రాస్తున్నారు. అవి శిథిలావస్థలో ఉన్నాయి, శిథిలావస్థలో ఉన్నాయి వాళ్ళే కొత్త అంబులెన్స్లు ఇచ్చారు. అవి శిథిలావస్థలోనే ఉంటాయి, దాంట్లో మళ్ళీ రిపేర్ అనేది ఉండదు. దయచేసి అది అర్థం చేసుకోండి. అన్నిటికంటే ముఖ్యమైనది భీమవరం పెట్ట పేద ప్రజలకి వరం టిడ్కో ఇల్లు. రెండు వేల పద్నాలుగులో నేను శాసనసభ్యుడిగా ఉండగా అప్పుడు మంత్రి నారాయణ గారిని తీసుకువచ్చి శంకుస్థాపన చేసి ఎయిటీ పర్సెంట్ పనులు పూర్తి చేసిన తర్వాత మన గవర్నమెంట్ పడిపోతే, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ పని చేయకోకుండా ఈ ఐదు సంవత్సరాలు అలాగే ఉంచితే, ఇప్పుడు మళ్ళీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత శరవేగంగా పనులు పూర్తి చేసి లబ్ధిదారులకు వీలైనంత తొందరలో మార్చి లోపలే లబ్ధిదారులు అందరికీ కూడా ఇల్లు ఇవ్వాలని చెప్పి ఆలోచన చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. పనులు వేగంగా జరుగుతున్నాయి. పనులు కంప్లీట్ చేసి అర్హులైన పేదవారందరికీ కూడా అందించే కార్యక్రమం జరుగుతుంది. ఇక రెండు బ్రిడ్జిలు పూర్తి చేసాం, మూడో బ్రిడ్జి తోక తిప్పుతుంది. ఈ టెండర్ అయ్యే లోపలే, ఈ పని మొదలెట్టే లోపల దాన్ని కూడా శాంక్షన్ తీసుకొస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే భీమవరానికి ప్రధాన సమస్య డంపింగ్ యార్డ్ సమస్య.
పవన్ కళ్యాణ్ గారితో స్వయంగా వెళ్ళి మాట్లాడితే ఒక అరగంట టైం నాకు ఇచ్చారు. అరగంట టైంలో భీమవరం అభివృద్ధి గురించి మాట్లాడినప్పుడు ఆయన వెంటనే స్పందించి అప్రోచ్ రోడ్లు, డంపింగ్ యార్డు పూర్తి చేద్దాం, డంపింగ్ యార్డుకి నేను భీమవరం వస్తాను, వచ్చినప్పుడు ప్లాన్ చేసి దానికి శాశ్వత పరిష్కారం ఏర్పాటు చేస్తాను అని చెప్పి మాట ఇచ్చారు. బహుశా రేపు నెలలో పవన్ కళ్యాణ్ గారు భీమవరం రావచ్చు. వచ్చినప్పుడు దాని మీద డిస్కస్ చేసి డంపింగ్ యార్డ్ సమస్యని శాశ్వతంగా పరిష్కారం చేయడానికి ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అది ఎలా చేయాలి, రీసైక్లింగ్ సిస్టమా ఏంటి అనేది అది పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత అది ఆలోచన చేసి ఆ కార్యక్రమం పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మరొక అందరూ రోజు మీరు డిస్కస్ చేసుకునేది కలెక్టర్ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది, కలెక్టర్ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది. కలెక్టర్ ఆఫీసు భీమవరంలోనే ఉంటుంది. వీలైనంత వరకు మన కేంద్ర మంత్రి వర్మ గారి ఆధ్వర్యంలో మార్కెటింగ్ యార్డ్లోనే కలెక్టర్ ఆఫీస్ నిర్ణయించడానికి కట్టడానికి నిర్ణయిస్తామని నేను వర్మ గారు కూడా అనుకున్నాం. దాని మీద ప్రతిపాదనలు కూడా పంపించాం. వీలైనంత త్వరలో కలెక్టర్ ఆఫీస్ ఆర్డరు భీమవరంకి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.
ఎన్ని కోట్లు ఉంటుంది సార్ ఈ కలెక్టరేట్ నిర్మాణం కట్టడం సార్? అయిపోయింది సార్.
ఇంటిగ్రేటెడ్ కలెక్టర్ ఆఫీస్ అంటే వంద కోట్లు కావాలి. దానికి ప్రపోజల్ తయారు చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇది త్వరలో పూర్తి అవుద్దని ఆశిద్దాం.
సార్, ఇప్పుడు కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ ఆఫీస్ కూడా ఒక చోటే వస్తుంది.
ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. ఒకే ప్రిన్సెస్లో అన్ని ఆఫీసులు రావాలనే ప్రభుత్వ ఉద్దేశం. దాని మీద కూడా ఆలోచన చేద్దామని చెప్పి తెలియదు.
ఇందులో మీ కళ ఒకటి ఉంది సార్, భీమవరానికి శాశ్వతంగా ట్రాఫిక్ బాబు సమస్య పరిష్కారం చేయడానికి ఒక రింగ్ రోడ్ ఒకటి ఏర్పాటు చేయాలన్నది మీ.
దానికి ring road, master ring road భీమవరానికి ఏర్పాటు చేసినట్లయితే శాశ్వతంగా ట్రాఫిక్ సమస్య పరిష్కారం అవుద్దని చెప్పి ఆలోచన ఉంది, దాని ప్రపోజల్ ఉంది. అనుకోకుండా మనకి హైవే ఆకివీడు నుంచి ఇలా భీమవరం మీదుగా తాడేరు మీదుగా వెళ్ళే అవకాశం ఉంది వలన కొంతవరకు ఆ సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. దాన్ని కూడా ఆలోచన చేస్తున్నాం. మన వర్మ గారు వచ్చిన తర్వాత లోసర్ నుంచి తాడేపల్లిగూడానికి రోడ్డు ఫోర్ లైన్స్ రోడ్డు అని ప్రపోజల్ పెట్టారు. అలాగే మనకి నర్సాపురం నుంచి మద్రాసుకి ట్రైను ఏర్పాటు చేశారు. అలాగే ఈ బైపాస్ ఆకివీడు నుంచి ఇటు భీమవరం మీదుగా, తాడేరు మీదుగా, ఇటు సింగృక్షం మీదుగా ఇటు పాలకొల్లు వెళ్ళటానికి ప్రపోజల్ తీసుకొచ్చారు. వారు కూడా మనకి పూర్తి సహకారాన్ని అందిస్తున్నారు. ఏ కార్యక్రమం చేసినా నేనున్నాను, నేను సహకరిస్తాననే పద్ధతిలో ఆయన సపోర్ట్ చేస్తున్నారు. శ్మశానాలకి గ్రామాల్లో చేసుకుంటానికి, కమ్యూనిటీ హాల్ నిర్మించుకుంటానికి ఎంపీ నిధుల నుంచి ఆయన ఫండ్స్ కూడా ఇవ్వటానికి సుముఖం వ్యక్తం చేశారు. ఇవన్నీ కార్యక్రమాలు చేసి భీమవరం నియోజకవర్గాన్ని ఈ ఐదు సంవత్సరాల్లో మంచి నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే ఆలోచన. నేను శాసనసభ్యుడిగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాను. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బ్రహ్మాండమైన అభివృద్ధి చేశాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గ్రామ ప్రాంతాల్లో అన్ని వీధులు సిమెంట్ రోడ్లు వేసాం. కొన్ని గ్రామాల్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ సిమెంట్ రోడ్లు వేసాం. రాయలం, చినమిరం, వెంప, కొవ్వాడ, అన్నవరం ఈ గ్రామాలు హండ్రెడ్ పర్సెంట్ సిమెంట్ రోడ్లు వేసాం. నేను రావటం అంటే అభివృద్ధి ధ్యేయం. కక్షలు, కారణ్యాలు, పగలు, ద్వేషాలు ఉండవు. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాను. ఎవరి మీద కక్షలు, కారణ్యాలు, పగలు, ద్వేషాలు ఉండవు. శాంతియుతంగా ప్రశాంతంగా భీమవరం పట్టణం ఉండాలని కోరుకునే వాళ్ళు మొట్టమొదటి వాడిని నేను. ఏ ఒక్క తగవుకి, గలాటాలకి సపోర్ట్ చేయను.
నా హయాంలో నేను ఇచ్చిన మాట మీ అందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పి మాట ఇచ్చాను. ఆ మాట నెరవేర్చుకుంటా నేను సిద్ధంగా ఉన్నాను, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. మీరందరూ ఐకమత్యంగా ఉండి,
సార్, మేమందరం ఐకమత్యం కాదు సార్.
మేము ఇంతమంది ఉన్నాం, ఇంతమందికి ఇల్లు లేవు, ఇంతమంది కావాలని మీరు చెప్పకపోతే నేను ఎలా ఇస్తాను? మీరు తెలియజేయాలి. మీరు మేము డెబ్బై మంది ఉన్నాం, అరవై మంది ఉన్నాం, వంద మంది ఉన్నాం, మాకు ఇంతమందికి ఇల్లు లేవు, ఇంతమందికి ఇల్లు ఉన్నాయి, మాకు ఇల్లు కావాలి, దానికి ఏర్పాటు చేసి పెట్టండి అని చెప్తే మేము చేయటానికి సిద్ధంగా ఉంటాం. నేను ఆల్రెడీ ఆ రోజున మాట కూడా ఇచ్చాను, కోటి రూపాయలు కూడా నేను ఇస్తానని. ఆ రోజుకి ఈ రోజుకి అదే మాట మీద ఉన్నాను, మాట తప్పే ప్రశ్నే లేదు. మీ మిత్రులందరూ కూడా చక్కగా ఇల్లు కట్టుకుని సంతోషంగా ఉండాలని కోరుకునే వాళ్ళు మొట్టమొదటి వాడిని నేను. ఖచ్చితంగా మీరు ఆలోచన చేసి లిస్టులు తయారు చేసి పట్టుకువస్తే మనం ఎక్కడ ఖరీదు చేయాలి, ఎంత ల్యాండ్ ఖరీదు చేయాలి, ఎలా ఖరీదు చేయాలి అని ఆలోచన చేసి దాని మీద ఒక ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తాను.
ఎమ్మెల్యే గారు, ఇది ఎలాగా మీరే కలిపారు కాబట్టి మీ ఆధ్వర్యంలో ఒక కమిటీ సం- ఒక
అది ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన ప్రధాన కారణం అప్రోచ్ రోడ్లు. అప్రోచ్ రోడ్లు అనేవి అవి కలగా మిగిలిపోతుందా, అసలు జరగవా? ముఖ్యమంత్రి గారి దగ్గరికి నేను వెళ్ళినప్పుడు కూడా ఆయన నిస్సహాయ స్థితిలో ఈ నా దగ్గర డబ్బు లేదు, ఇప్పుడు అవ్వదని చెప్పి నేను ఇచ్చిన కాగితం పక్కకు పడేసినప్పుడు ఇంకా ఈ బ్రిడ్జిలు మనం కట్టించలేము, అప్రోచ్ చేయలేము అనే నిరాశ చెంది కూడా పట్టు విదలుకోకుండా. ఇంకొక అదృష్టం ఏమిటంటే మనకి నేను పిఎస్సి చైర్మన్ అవటం వలన నాకు ఒక ఓఎస్డిని ఇస్తారు. ఆ ఓఎస్డి ప్రతిరోజు కూడా సెక్రటరీకి వెళ్ళి ఈ అప్రోచ్ బ్రిడ్జిలు కానీ, ఈ మావుళ్ళమ్మ టెంపుల్ యొక్క బోర్డు కానీ, ఏ పని చెప్పినా కూడా దగ్గరుండి ఫాలో చేసి, ఎవరితో మాట్లాడించాలంటే వాళ్ళు నాతో ఫోన్లో మాట్లాడించి, అవసరమైతే నన్ను స్వయంగా తీసుకెళ్ళి వాళ్ళతో మాట్లాడించి పనులు చేయటం వల్ల ఇన్ని పనులు చేయగలుగుతున్నాను. ఏ పని చేసినా కూడా నిబద్ధతతో పనిచేస్తున్నాను తప్పితే ఏదో కాలక్షేపం కోసం పనిచేయట్లేదు. ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ ఒక పేద తల్లికి వాళ్ళ లక్ష రూపాయలు ఇస్తున్నామంటే ఆ తల్లి ఎంత సంతోషపడుతుందంటే దానికి కారణం ఎంతో నిబద్ధత. ఇక్కడ ముగ్గురు మనుషులు కంప్యూటర్లు పెట్టుకుని బిల్లులు తయారు చేసి ఒక మనిషి పట్టుకుని వెళ్ళి విజయవాడ పట్టుకెళ్ళి ఇచ్చి అక్కడ మనిషి ఫాలో చేసి ఆ శాంక్షన్ చేయించడానికి అంత పని చేస్తే ఒక సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ అవుతుంది. ఏ పని చేసినా కూడా బాధ్యతతోటి నా జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకుని పని చేస్తున్నాను తప్పితే ఎక్కడ నిబద్ధత అనేది కాలక్షేపం పని ఎప్పుడు చేయట్లేదు. ఏ పని చేసినా నిబద్ధతతో పనిచేస్తానని చెప్పి తెలియజేస్తాను.
సార్, గతంలో ఆ, ఏదైతే ఉందో ముప్పై ఎనిమిది కోట్ల వరకు టెండర్కి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఎలక్షన్ రావడం ద్వారా ఆగిపోయిందండి. కేవలం కేవలం ఇప్పుడు గతం మీద తక్కువగా ఇరవై నాలుగు కోట్లకే ఇచ్చారు. దాన్ని సరిపోద్ది అంటారా?
రెండు బ్రిడ్జిలకే ఇచ్చారు. ఇప్పుడు మూడో బ్రిడ్జికి ఇది రెండు శాంక్షన్ అయింది. ఈ పని పూర్తి మొదలుపెట్టిన తర్వాత శాంక్షన్ దాన్ని కూడా శాంక్షన్ తీసుకొస్తాం మూడో బ్రిడ్జికి కూడా.
సార్ నాన్నగారు.